హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అనుకున్నారా మనకు ఏ దేశంలో లేనిది India lo వీళ్ళు ఏఐ ఫ్రీగా ఎందుకు ప్రొవైడ్ చేస్తున్నారు? మీరు జియో కానీ ఎయిర్టెల్ కానీ ఏ యాప్ ఓపెన్ చేసినా మీకు వన్ ఇయర్ అయితే మీకు ఫ్రీగా. సో మనకు ఎయిర్టెల్లో చూసినట్లయితే పర్ప్లెక్సిటీ, జియోలో చూసినట్లయితే గూగుల్ జెమినీ ప్రో, ఇట్లా ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు కదా. వీటి వల్ల వీళ్ళకి వచ్చిన లాభం ఏంటి? వీళ్ళని ఉచిత భోజనాల్లాగా ఉచిత ఏఐ పథకాలు ఏమైనా India లో తీసుకొచ్చారా? సో ఇవన్నిటి గురించి అయితే నేను క్లియర్గా అయితే వీడియో చేశాను. సో వీళ్ళు ఏంటంటే డేటాని మన దగ్గర నుంచి డేటా తీసుకుని మనకే సబ్స్క్రిప్షన్ రూపంలో మనకు ఏఐని అయితే అమ్ముతారన్నమాట. వీళ్ళకి మెయిన్గా కావాల్సింది డేటా మోడల్స్ కావాలి. సో India లో హ్యూజ్ పాపులేషన్, అదేవిధంగా హ్యూజ్ డైవర్సిఫికేషన్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ మాట్లాడతారు. మోర్ దాన్ థౌసండ్ లాంగ్వేజ్ మాట్లాడే పీపుల్ అయితే India లో ఉన్నారు కాబట్టి సో ఈ లాంగ్వేజ్ మోడల్స్ అన్నిటికీ ఏఐకి చాలా అవసరం కాబట్టి సో అందువల్ల వీళ్ళు India లో ఏఐని అయితే ఫ్రీగా ఇస్తున్నారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటంటే కింద కమెంట్ సెక్షన్లో రండి. సో ఫుల్ వీడియో లింక్ కావాలంటే కింద ఛానల్ కింద అయితే లింక్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు ఫుల్ వీడియో లింక్ అయితే కనబడుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.